Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఆలోచించండి, ధర్మము అంటే ఏంటిది? పూజన, లేకపోతే ట్రెడిషన్సా, రిచువల్సా? ఏంటిది అసలు ధర్మం అంటే?
ईसा मसीह का जन्मदिन खुद प्रधानमंत्री नरेंद्र मोदी ने बड़े उत्साह से मनाया। उस पर्व के दिन, उस त्योहार के दिन देश के तमाम शहरों में बजरंग दल और विश्व हिंदू परिषद के उपद्रवियों ने ईसाइयों को यह त्योहार ठीक से मनाने से रोकने की कोशिश की। हालत यह हो गई है कि अब यह कट्टरपंथी हिंदुत्ववादी समूह ईसाइयों को न तो कैथेड्रल में CHRISTMAS मनाने दे रहे हैं, न धर्मशाला में इसका आयोजन होने दे रहे हैं, और तो और घर के भीतर भी अगर कोई ईसाई परिवार CHRISTMAS मना रहा है तो उसके घर में घुसकर ये बजरंग दल और विश्व हिंदू परिषद के गुंडे उपद्रव करने पर उतर आए हैं।
ధర్మం అంటే ఏంటిదంటే, నువ్వు మంచిగా బ్రతికి నీతో పాటు ఉన్న వాళ్ళు కూడా మంచిగా బ్రతకాలి, వాళ్ళ మేలులను కోరాలి. ఎదుటివాడు తప్పు చేసినా ఆ తప్పుని నువ్వు ఎందుకు చేశావని ప్రేమపూర్వకంగా చెప్తూ తన ప్రేమను చూపెట్టడమే ధర్మం. ఎదుటివాడు ఎన్ని పొరపాట్లు చేసినా ఆ పొరపాట్లను ఖండిస్తూ ప్రేమపూర్వకంగా అతన్ని మార్చడమే ధర్మం. కానీ ఈ మధ్యలో ధర్మం అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. తప్పుడు సమాచారము, తప్పుడు మాటలు, బూతులు, కొట్టడము, తన్నడము, ధర్మం పేరుట నినాదం చేయడం అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. ఒకప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఎక్కడ లేకుండే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు కలిసి ఉండేవాళ్ళు, అందరు హ్యాపీగా ఒకరు పండుగలో ఒకరు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చేసిందంటే, ఒకవైపు క్రిస్టియానిటీ తన CHRISTMAS సెలబ్రేట్ చేస్తూ ఉంటే, మరోవైపు గట్టి గట్టిగా ఇస్కాన్ వాళ్ళు హరే రామ హరే కృష్ణ అనుకుంటా పాడుతూ ఏమంటున్నారు తెలుసా? మేము మా ధర్మానికి మేము మర్యాద ఇస్తూ మేము CHRISTMAS సెలబ్రేట్ చేస్తున్నాము అని చెప్పి క్రిస్టియానిటీ గురించి, యేసుక్రీస్తు గురించి ఎక్కడ లేకుండా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు తెలుసా? అక్కడొచ్చి గట్టి గట్టిగా కీర్తనలు, భజనలు చేస్తూ ఉన్నారు.
दरअसल राजधानी लखनऊ के सबसे बड़े कैथेड्रल चर्च में लोग CHRISTMAS सेलिब्रेशन के लिए पहुंचे थे। इसी बीच यहां इस्कॉन मंदिर की एक कीर्तन मंडली भी पहुंच गई और हरे रामा हरे कृष्णा का भजन गाना शुरू कर दिया।
ఇది ఏం సందేశం చూపెట్టాలనుకుంటున్నారు? ఒకవైపు క్రిస్టియానిటీకి సపోర్ట్ చేస్తున్నామంటారు, మరోవైపు క్రిస్టియన్స్ ఎక్కడైతే CHRISTMAS సెలబ్రేట్ చేస్తున్నారో వాళ్ళ మధ్యలో వచ్చి దాడి చేస్తున్నారు. ఇంకొక వైపు అయితే స్కూల్స్లో, మిషనరీ స్కూల్స్లో వచ్చి వాళ్ళను బెదిరిస్తున్నారు. మరి కొన్ని ప్లేసెస్లో అయితే ఎక్కడైతే CHRISTMAS సెలబ్రేట్ చేయబోతున్నారో అక్కడ వాళ్ళ స్టేజ్లను పగలగొడుతున్నారు. ఇది ధర్మం నేర్పిస్తుందా? ధర్మం పేరుట కేవలం మోసం కాదా? డబ్బులు దండుకోవడం కాదా? ఒకవేళ ధర్మం ద్వారా నిజంగా మనిషి మారుతున్నాడు అనంటే గ్రంథంలో ఉన్న మంచి మాటలు నేర్పించి ఆ మాటలు కన్విన్స్ అయ్యేలాగా మనుషులను మార్చే కెపాసిటీ గ్రంథాలలో ఉంటే డెఫినెట్గా వాళ్ళు మారుతారు. ఈరోజు పంజాబ్ అంతా కంప్లీట్గా క్రిస్టియన్స్గా మారుతుంది. దానికి కారణం ఏంటిది తెలుసా? కేవలము వాళ్ళపైన జరిగిన ఎన్నో అత్యాచారాలు, వాళ్ళను కంప్లీట్గా ప్రక్కన పడేసినారు, వాళ్ళను ఎవరు కూడా దగ్గర రానియకుండా చేశారు. అందుకే వాళ్ళందరూ క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేశారు.
हिंदू और सिखों के वो लोग शामिल हैं जिन्हें समाज में भेदभाव का सामना करना पड़ा है। ग्रामीण दलितों की इस मास कन्वर्जन ने मुख्य रूप से अर्बन क्रिश्चियंस को रूरल एंड बैकवर्ड कम्युनिटी में बदल दिया है। इसलिए पंजाबी क्रिश्चियंस को अब backward, economically unstable, uneducated and less urbanized माना जाता है।
వాళ్ళందరూ ఇంకా క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేస్తూనే ఉన్నారు. మతం పేరుట, కులం పేరుట మోసాలు, అదే విధంగా మనుషుల మధ్యలో లేనిపోని రెచ్చగొట్టే మాటల ద్వారా ఈరోజు సమాజము ఎంత క్రూరంగా మారిపోతుంది అని అంటే ఎదుటివాడు ఒక మనిషి అనేది కూడా గుర్తించలేకపోతున్నారు. ఈ మధ్యలో మనిషికి ప్రేమ పైన నమ్మకం ఎగిరిపోయిందండి. కారణం ఏంటి తెలుసా? ప్రేమ కన్నా ఎక్కువగా ద్వేషాన్ని మనసులో నింపుతున్నారు, ఇంజెక్ట్ చేస్తున్నారు. ధర్మం పేరుట ఎదుటివాడిని కొట్టడము, ధర్మం పేరుట బూతులు మాట్లాడడము, బూతులు మాట్లాడుతూ కర్రలతో కొడుతూ గట్టి గట్టిగా కేకలేస్తూ నినాదాలేస్తూ ఇది ధర్మము అని చెప్తూ నేర్పిస్తున్నారండి. ధర్మం అనేది ప్రతి వానికి శాంతి సందేశం ఇస్తూ ఉంటుంది, ప్రతి వానికి ప్రేమ నేర్పిస్తుంది. మీరు ఆలోచించండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒకవైపు క్రిస్టియానిటీ పైన ఎంత దారుణంగా వీళ్ళు, మీరు ఒకవేళ నార్త్లో వెళ్తే నార్త్లో ముస్లిమ్స్ల పైన ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయో, సౌత్లో అదే విధంగా క్రిస్టియానిటీ పైన కేవలము క్రిస్టియానిటీని టార్గెట్ చేసినారండి. క్రిస్టియానిటీని టార్గెట్ చేసి మరీ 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 వీళ్ళను బాధిస్తున్నారు, వీళ్ళను హింసలు పెడుతున్నారు. ఎక్కడ క్రిస్టియన్ మీటింగ్ జరిగితే వాళ్ళపైన లేనిపోని అబద్ధాలు మాట్లాడుతున్నారు. క్రిస్టియానిటీని ఎలా తొక్కాలని వాళ్ళపైన లేనిపోని అబద్ధాలు మాట్లాడుతూ వాళ్ళపైన ఇంకొకటి ఏదో కొత్త కొత్త ట్రిక్స్ ప్లే చేస్తూ వాళ్ళపైన కేసులు వేయడానికి ట్రై చేస్తున్నారు.
ఆంధ్ర, తెలంగాణ ఒకవేళ మనం చూస్తూ ఉంటే ఈ మధ్యలో ఎక్కువగా ఈ గొడవలు జరుగుతున్నాయి. దానికి ఒకటే కారణం అంటే కేవలము మతం పేరు మీద కొంతమంది ముఠాలు బయటకు వచ్చారు. మానవత్వాన్ని మర్చిపోయి కేవలము ధర్మం పేరిటనే ప్రతి వానికి ఈ విధంగా రెచ్చగొడుతున్నారండి. ఒకసారి జస్ట్ ఇమాజిన్ చేయండి, ఇలా ధర్మం పేరిట ఒకరిని ఒకరి కొట్టుకుంటూ చంపుకుంటూ లేకపోతే అవమానపరుస్తూ ఉంటే ధర్మము గొప్పతనము ఎక్కడ బయటకు వస్తుంది? యేసుక్రీస్తు ఎక్కడ కూడా ధర్మం పేరిట కొట్లాడమని చెప్పలేదు, ఎక్కడ కూడా ఒకరిని చంపమని చెప్పలేదు, ఎక్కడ కూడా ఒకరికి కించపరచమని చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నాడు, నీ శత్రువుని ప్రేమించమని చెప్పాడు, ఆకలితో ఉన్నవాడికి ఆహారం పెట్టమని చెప్పాడు, బాధల్లో ఉన్నవాని దగ్గర పోయి అతనికి కలుమని చెప్పాడు, అతనికి నువ్వు సింపతి చూపెట్టమని చెప్పాడు, అవసరమైతే ఎంపతి కూడా చూపెట్టమని చెప్తున్నాడు, సహాయం చేయమని చెప్తున్నాడు. కానీ ఈరోజు క్రిస్టియానిటీ పైన ఎన్ని అబద్ధాలు మాట్లాడుతూ కొందరు మాత్రమే అండి, అందరు కాదు, కొందరు మాత్రమే ఇలాంటి పనులు చేస్తున్నారు. అందరూ గ్రౌండ్ లెవెల్లో మంచిగా ఉన్నారు. చాలా మంది క్రైస్తవుల పైన ఒక బ్లేమ్ ఏం లేపుతారంటే, వీళ్ళు మాలమూల గ్రామానికి వెళ్తారు, ఆదివాసుల మధ్యలో పోతారు, వాళ్ళకు ఏమి తెలియదు, పాపం అమాయకులు, వాళ్ళను మతం మారుస్తారని చెప్తారు. కానీ ఇదంతా పెద్ద ఒక ఫేక్ అండి, చాలా పెద్ద ఫేక్. మీకు ఎక్కువగా ఆచారం అనేది జరిగేది గ్రామాల్లోనే. గ్రామంలో చాలా బలంగా చాలా గట్టిగా నమ్మకం ఉంటుంది. అలాంటి వాళ్లకు మా మతంలో రండి అని చెప్పడానికి ఏ సేవకుడు పిచ్చోడు కాదు. అలాంటి వాళ్ళను ఎవరు కూడా బలవంతం చేయడు. క్రీస్తు ప్రేమ సమాజంలో జరిగిన ఎన్నో దారుణమైన సంగతులు వాళ్ళ జీవితంలో చూసిన తర్వాతనే వాళ్ళు క్రీస్తుని అంగీకరిస్తున్నారని మనం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరేమంటారు? క్రిస్టియానిటీ పైన ఈ మధ్యలో ఎంత దారుణంగా పబ్లిక్ మాట్లాడుతుందో, అసలు తెలియని వాళ్ళకు కూడా క్రిస్టియానిటీ గురించి సరిగా అర్థం కాని వాళ్ళు కూడా నోరు జారేసి మాట్లాడుతున్నారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.